తిరుపతి వెళ్తున్నాం అని పనమ్మాయి చెప్పిందంట సరే ఇదిగో ఈ వంద రూపాయలు దేవుడి వరకు చేరేలా చూడు అని ఓనర్ అమ్మ వంద రూపాయలు తీసి తన చేతిలో పెట్టింది వెంటనే తన కొంగుకి ఆ వంద రూపాయలు కట్టేసుకుంది పనమ్మాయి కుటుంబంతో సహా రైల్వే స్టేషన్ రీచ్ అయిపోయింది తిరుపతికి ట్రైన్ ఎక్కడానికి రైల్వే స్టేషన్లో ఒక ముసీలావిడ అడుక్కుంటోంది నేను తేని మూడు రోజులైందమ్మా డబ్బులేం వద్దమ్మా కొంచెం అన్నం పెట్టించమ్మా అని ప్రాధపడింది ఆమెను చూసి మనసు కరిగిపోయింది ఈ పనమ్మాయికి ఊనరమ్మకి ఎలాగో తెలియదులే అని అనుకుంటూనే తన కొంగులో ఉన్న వంద రూపాయలు తీసి ప్లేట్ మీల్చుకొని ముసలామ్మకి పెట్టేసింది ట్రైన్ ఎక్కేసింది అదే సమయంలో నిద్రిస్తున్న ఓనరమ్మ కలలోకి సాక్షాత్తు శ్రీ వెంకటేశ్వర స్వామి దర్శనమిచ్చి నువ్వు పంపిన వంద రూపాయలు నా వరకు చేరుకున్నాయి అని చెప్పారంట తక్కని నిద్రలోంచి లేచి ఇంకా అది తిరుపతి చేరుకుని ఉండదే అని వెంటనే పనమ్మాయికి కాల్ చేసింది పనమ్మాయి జరిగిందంతా చెప్పింది అప్పుడు అర్థమైంది ఆవిడికి మానవ సేవే మాధవ సేవని చిన్న కథ నచ్చిందా